ఈ generation Tollywood most handsome hero అంటే సినీ అభిమానులకు ముందుగా గుర్తొచ్చే పేరు super star Mahesh Babu. Prince Mahesh టాలీవుడ్లో విపరీతమైన ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. మహేష్ బాబు అందం చూస్తుంటే ఒక్కో ఏడాది వెనక్కి వెళ్తున్నారేమో అనిపిస్తుంది. క్యూట్ లుక్స్తో స్లిమ్ అండ్ ఫిట్గా ఉండే మహేష్ బాబు 49వ ఏట అడుగుపెట్టారు. అంటే 50 ఏళ్లకు చేరుకున్నప్పటికీ ఆయనలోని అందం ఏమాత్రం తగ్గటం లేదు. హాలీవుడ్ కటౌట్తో బాలీవుడ్ హీరోలా కనిపించే మహేష్ ఇంత అందంగా ఎలా ఉంటాడు, ఏం తింటాడురా బాబు అని అతడి ప్రతి సినిమాకు ముందు ఫ్యాన్స్ ఒక్కసారైనా డిస్కస్ చేస్తుంటారు. ఇంతకీ అసలు Mahesh health and fitness secret ఏమిటి? మహేష్ బాబు అందాన్ని చూస్తుంటే అమ్మాయిలకే కాదు అబ్బాయిలకు కూడా అసూయ పుడుతుంది. ప్రతి సినిమాకి తన కొత్త లుక్స్ పై ప్రేక్షకులను పిచ్చెక్కిస్తుంటాడు మహేష్. ఆయన డైట్ నెట్లో ఎప్పటికీ హాట్ టాపిక్గానే ఉంటుంది. గతంలో మహేష్ తన ఇన్స్టాలో బ్రేక్ఫాస్ట్ చేస్తున్న ఫోటో పంచుకున్నారు. అందులో ఉదయాన్నే నానబెట్టిన విత్తనాలు, ఓట్స్తో చేసిన ఆహారం తీసుకుంటున్నాడు. అలాగే రోజు కఠినమైన వర్కౌట్స్ చేస్తుంటారు. ఫిట్నెస్ కోసం మహేష్ రోజు running, cycling, swimming, weight lifting, functional training వంటి వ్యాయామాలు చేస్తుంటారు. రెగ్యులర్ వర్కౌట్స్తో పాటు యోగా, మెడిటేషన్ కోసం కూడా మహేష్ టైం స్పెండ్ చేస్తుంటాడు. మహేష్ ఎప్పుడూ తన జిమ్ వర్కౌట్స్ ఫొటోస్ సైతం షేర్ చేస్తుంటాడు. బాడీ షేప్స్ను మెయింటైన్ చేయడానికి స్పెషల్ ఎక్సర్సైజ్ కూడా మహేష్ చేస్తుంటాడు. జోన్ 2గా పిలిచే ఏరోబిక్స్ను కూడా మహేష్ ప్రిఫర్ చేస్తాడు. వాస్తవానికి ఇలాంటి ఏరోబిక్స్ను ఎక్కువగా అథ్లెట్స్ చేస్తుంటారు. అలాంటి వాటి వల్లే మహేష్ ఎప్పుడూ యంగ్ అండ్ డైనమిక్గా కనిపిస్తుంటాడు. ఫిట్నెస్ను కాపాడుకోవడానికి మహేష్ బాబు కఠినమైన డైట్ ప్లాన్ను పాటిస్తున్నాడు. ప్రోటీన్లు, కార్బోహైడ్రేట్లు, కొవ్వులు వంటి అన్ని అవసరమైన పోషకాలను కలిగి ఉన్న సమతుల ఆహారాన్ని తీసుకుంటాడు. అలాగే ప్రాసెస్ చేసిన జంక్ ఫుడ్కు దూరంగా ఉంటాడు. కేవలం ఇంట్లో చేసిన ఆహార పదార్థాలను మాత్రమే తీసుకుంటారు. తన ఆహారంలో పండ్లు, లీన్ మాంసాలు, చేపలు, కూరగాయలు, మొలకెత్తిన విత్తనాలు, బ్రౌన్ రైస్ ఉండేలా చూసుకుంటాడు. అలాగే నీరు ఎక్కువగా తీసుకుంటాడు. తన డైట్ ప్లాన్ను షుగర్ పూర్తిగా అవాయిడ్ చేస్తాడని టాక్. అయితే భోజనాన్ని తక్కువ మొత్తంలో రోజుకు 6 సార్లు తినేలా మహేష్ డైట్ను ఫాలో అవుతుంటాడు.
రీల్ లైఫ్తో పాటు రియల్ లైఫ్లోనూ ఎంతో అందంగా కనిపించే మహేష్కు ప్రత్యేక డెర్మటాలజిస్ట్ కూడా ఉన్నారట. స్టైలిష్ అండ్ డాషింగ్ లుక్లో మహేష్ షేర్ చేసే ఫొటోస్ సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతుంటాయి. భారతీయులే కాదు, విదేశాల్లోనూ మహేష్ బాబుకు ఫాలోయింగ్ ఓ రేంజ్లో ఉంది. ఇటీవల షేర్ చేసిన ఫోటోలలో మహేష్ మరింత స్టైలిష్గా 25 ఏళ్ల యువకుడిగా కనిపిస్తున్నారు. ఇప్పుడు లేటెస్టుగా దర్శకధీరుడు రాజమౌళితో మహేష్ పాన్ ఇండియా మూవీలో నటిస్తున్నారు. అందులో మహేష్ లుక్స్ ఎలా ఉండబోతున్నాయని ఫ్యాన్స్లో ఇప్పటి నుంచే యాంగ్జైటీ మొదలైంది.